నేను, రాజీవ్ రెడ్డి, లేదంటే ఇంకొక నాయకుడు బుట్టారేణుక గారు ఎవరన్నా కానీ మేము అటువంటి వాళ్ళకు రికమెండ్ చేస్తే ఆడ కంప్యూటర్లో కొడతారు, వీళ్ళు ఇంతకుముందు పార్టీలో ఉండారా లేదా, వాళ్ళకి ఐడెంటిటీ కార్డు ఉందా లేదా అని కంప్యూటర్లో కొడితే వాని చరిత్ర వస్తుంది. అప్పుడు మమ్మల్ని పిలిపించి మాకు క్లాస్ పీకుతారు. పార్టీలో లేని వాళ్ళకు మీరు పదవులు ఎట్లా రికమెండ్ చేస్తూ ఉంటారు? కాబట్టి అటువంటి వాళ్ళకు పదవులు ఇచ్చే కాలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకే అయిపోయింది. ఇప్పుడు కొత్త శకం స్టార్ట్ అయింది. కొత్తగా ఈ పార్టీ కార్యకర్తల కోసమే, కార్యకర్తల సంక్షేమం కోసమే ఈ పార్టీ నడపాలనుకుంటున్నాను కానీ తప్ప పార్టీలో కష్టపడిన వాళ్ళకి మాత్రమే పదవులు ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు మాకు క్లాస్ పీకుతారు. కాబట్టి ఈ పార్టీ అది గ్రామ స్థాయిలో కావచ్చు, ఏదైనా సరే రేపు పొద్దున పార్టీలో మీకు మనుగడ కావాలంటే ఐడెంటిటీ కార్డు ఉండాలి. ఐడెంటిటీ కార్డు పెట్టుకొని పెట్టుకున్న వాళ్ళందరి చరిత్ర, మీ అందరి బయోడేటా ఇక్కడి నుంచే డిజిటల్ ద్వారా సెంట్రల్ ఆఫీస్ పోతారు. మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపుగా ఎనిమిది వేల మంది కార్యకర్తల అందరి అడ్రస్లు, ఫోన్ నెంబర్లు, మీరు చేసేటువంటి పని విధానం సెంట్రల్ ఆఫీస్లో రికార్డ్ అవుతూ ఉంటారు. కాబట్టి రేపు ఎవరైనా సరే రేపు ఎక్కువ కష్టపడిన వాళ్లకు మేము నాయకులను గుర్తించకుండా పార్టీ గుర్తిస్తుంది. బాగా కష్టపడిన వాళ్ళ పేర్లు మేము ఇవ్వకుండా పార్టీ గుర్తించి మీకు పదవులు ఇచ్చే అవకాశము ఈ కార్డు ద్వారా ఉంటుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాము. అందుకే ఇది ఆషామాషి కార్డు కాదు అని చెప్పింది నేను. కొంతమంది గ్రామాలలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు, మీరు పార్టీలో చేరి ఆ పోస్టు తీసుకొని కార్డు తీసుకుంటే మీ రేషన్ కట్ చేస్తాము, మీకు పెన్షన్ కట్ చేస్తాము, మీకు పథకాలు లేకుండా చేస్తామని. చెప్పండి, మీరు పెన్షన్ పథకాలు కట్ చేస్తే మాకు ఎమ్మిగనూరులో కొండలాంటి కేశవరెడ్డి నాయకుడు ఉన్నాడు, మీ కథ తెలుస్తాడని చెప్పండి. అంతేకాదు, ఈరోజు పోతే చిన్న బెనిఫిట్ పోవచ్చు, కానీ రేపు కొండంత అవకాశము పార్టీలో ఉంటారు.
కాబట్టి ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు రాజకీయాలలో గెలుపోటములు సా సాధారణంగా ఉంటాయి. కానీ నాకు తెలిసి, నాకు నేను కూడా నలభై మూడు సంవత్సరాల నుంచి రాజకీయాలు చూస్తున్నా. మా నాయనతో నేను డిగ్రీ అయిపోయిన తర్వాత మా నాన్న గారితో పాటు, ఎస్వి సుబ్బారెడ్డి గారితో పాటు రాజకీయాలు చూస్తూ ఉన్నాను. కానీ ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత మనకు కేవలం పదకొండు సీట్లే వచ్చినాయి. పదకొండు సీట్లు వచ్చినా కూడా మూడు నెలల్లోనే, మామూలుగా అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మూడు సంవత్సరాలు దుప్పటి కప్పుకొని ఇంట్లో పండుకున్నారు, బయటికి రానికి భయపడినారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నాయకుడు మూడు నెలల్లోనే పోరాటాన్ని గల్లీ నుంచి స్టార్ట్ చేయలేదు, ఢిల్లీ నుంచి స్టార్ట్ చేసినాడు. ఢిల్లీలో ధర్నా పెట్టి మూడు నెలల్లోనే అక్కడ ధర్నా పెట్టి అప్పటి నుంచి స్టార్ట్ చేసి తెలుగుదేశం వాళ్లకు ప్యాంట్లు తడిచిపోయేలాగా ఈరోజు మన పోరాటాలు ఉన్నాయి. అందరూ నాకు తెలిసి నలభై మూడు సంవత్సరాలలో ఓడిపోయిన, ఘోరంగా ఓడిపోయిన తర్వాత వెంటనే ఇంత పోరాటాన్ని తీసుకొని వచ్చి ప్రజల సమస్యల కోసం ఇంత పోరాటం చేస్తున్నటువంటి పార్టీ భారతదేశంలో ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మాత్రమే అని చెప్పచ్చు. కాబట్టి అటువంటి పార్టీలో ఉండే వాళ్ళం మనం ఎవరికి భయపడేటువంటి పరిస్థితి ఉండదు. కానీ ప్రతి గ్రామంలో మీరు కమిటీ వేయాలంటే మీ గ్రామ కమిటీతో పాటు ఏడు అనుబంధ విభాగాలు వేయాలి. ఒక్కొక్క విభాగంలో దాదాపు ఒక ప్రెసిడెంటు, ఒక వైస్ ప్రెసిడెంటు, ఇద్దరు జనరల్ సెక్రటరీలు, ముగ్గురు సెక్రటరీలు ఉంటారు. వాళ్ళందరినీ ఏడు విభాగాలు వేయాలి. ఒకటి మహిళ, రైతు విభాగం, తర్వాత యువత, అలాగే B C, S C, minority, social media విభాగం. ఇంకా మీకు ఎక్కువైతే పంచాయతీరాజ్ విభాగం వేసుకోవచ్చు, ప్రచార విభాగం వేసుకోవచ్చు. ఇంకా మాకు ఎక్కువ పదవి పోస్టులు కావాలని వచ్చే వాళ్లకు ఎన్ని విభాగాలైనా ప పెంచుకుంటా పోవచ్చు. కాబట్టి దాదాపుగా ఎనిమిది వేల మంది మీ బయోడేటా మొత్తం కూడా ఇవ్వడం జరుగుతుంది. సమయం చాలా తక్కువగా ఉంది.
కేవలం ఫిబ్రవరి పదహైదు అంటే అదొక పదహైదు రోజులు, ఇదొక ఏడు రోజులు, ఇరవై రెండు రోజులు మాత్రమే ఉంది. మీరు అన్నీ రాసుకొని ఇచ్చిన తర్వాత మొత్తం ఆ పర్టికులర్స్ అన్నీ కూడా ఇక్కడ పది మందిని ఏర్పాటు చేయడం జరిగింది కంప్యూటర్లు పెట్టి. వాళ్ళందరూ కూడా మీ సమాచారాన్ని అంతా కూడా హెడ్ ఆఫీస్కి పంపిస్తారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు మీతోనే డైరెక్ట్గా టెలికాన్ఫరెన్స్లో కూడా మీతోనే మాట్లాడతారు. అది ఈ కమిటీలలో పేర్లు ఉన్నటువంటి వాళ్ళతో మాత్రమే మాట్లాడతారు. అంటే మీ అందరి సెల్ నెంబర్లు అక్కడ ఉంటాయి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. మన పార్టీని బలోపేతం చేసుకునే దానికి ఇది ఒక చక్కటి కార్యక్రమం. ఇంత పెద్ద ఎత్తున కమిటీలు వేసి డిజిటలైజేషన్ చేసి పార్టీ కేంద్ర కార్యాలయంలో దాదాపుగా ఇరవై లక్షల మంది కార్యకర్తల సమాచారాన్ని అంతా పెట్టుకొని వాళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు పార్టీ సమాచారం ఇచ్చేటువంటి పార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ నాయకుడు కూడా అంత సాహసం చేయలేదు. ఆ సాహసం చేస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని ఖచ్చితంగా చెప్పగలుగుతారు. ఇంకొక విషయం చెప్పమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మా జిల్లా అధ్యక్షుల మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు. మేము అడిగాం, రేపొద్దున ఈ కమిటీలో వచ్చేటువంటి సభ్యులందరికీ ఇన్సూరెన్స్ పెట్టండి అన్న అని చెప్పాము. ఇన్సూరెన్స్ పెడతాను, అందరికీ పెడతాం, కానీ మీరు చాలా చిన్న కోరిక కోరుతా ఉన్నారు. రేపొద్దున వాళ్ళను నేను ఇన్సూరెన్స్ కాడ నిలబెట్టాలనుకోవడం లేదు. రేపొద్దున గ్రామ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా, ఏ సంక్షేమ కార్యక్రమం జరగాలన్నా, ఏ ఒక్కరికైనా పింఛన్ ఇవ్వాలన్నా, ఎవరికైనా సరే ఒక మేలు జరగాలంటే కేవలం ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులను రికమెండ్ చేస్తే తప్ప లేకుంటే ఎవ్వరికి ఎటువంటి కార్యక్రమాలు జరగవు. అధికారులందరూ కూడా ఆ కార్యకర్తలు, ఆ కమిటీ సభ్యుల చెప్పినట్లు వినాల్సిందే. ఆ స్థాయికి ఈ కార్యకర్తలు తీసుకుపోవాలని నేను ఆలోచిస్తూ ఉన్నాను. అందుకే వాళ్ళ సమాచారాన్ని అంతా కూడా ఇంత పకడ్బందీగా నేను తీసుకోజరుగుతున్నాను. నిన్న ఏదైతే వాలంటీర్ల ద్వారా జరిగిందో అన్ని కార్యక్రమాలు రేపు పొద్దున ఈ కమిటీలో ఉన్నటువంటి మన కార్యకర్తల ద్వారానే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి తప్ప మీరు రికమెండ్ చేయండి, ఏ మేము రికమెండ్ చేసినా ఆ గ్రామంలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. ఏ అధికారి అయినా సరే మీతో కలిసి పనిచేయాల్సిందే అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తుండేది. ఎందుకంటే పోయిన గవర్నమెంట్లో కార్యకర్తలను పట్టించుకోలేదు, కార్యకర్తలకు న్యాయం చేయలేకపోయినారని ఆయనే స్వయంగా చెప్తా ఉన్నారు. కాబట్టి రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎమ్మెల్యేల రాజ్యం కాదు, జగన్మోహన్ రెడ్డి రాజ్యం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రాజ్యం రాబోతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కాబట్టి రేపు రాబోయే ప్రభుత్వంలో మీరే శాసనకర్తలు అవుతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కమిటీలు చాలా ఆయనే పర్యవేక్షిస్తూ ఉన్నాడు. ఈ కమిటీలను ఖచ్చితంగా ఇప్పించాలని ఆయనే ప్రతిరోజు మానిటరింగ్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కమిటీలు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ గ్రామంలో గ్రామ కమిటీతో పాటు అనుబంధ విభాగాల కమిటీలు కూడా వేయాలని కూడా మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. అలాగే నేను రాజీవ్ రెడ్డి కూడా చెప్తా ఉన్నాను, మీరు ఒక మండలంలో మూడు గ్రామాలు కలిపి లేదంటే రెండు గ్రామాలు కలిపి ఒకరినో ఇద్దరినో అబ్జర్వర్లుగా వేయండి. మీరు అన్ని గ్రామాలు మానిటరింగ్ చేయాలంటే కష్టమవుతుంది. మండలానికి ఒక ఐదారు మంది ముఖ్య నాయకులు ఎంచుకొని వాళ్ళందరూ కూడా ప్రతిరోజు గ్రామానికి వెళ్ళాలి. ఎంపీటీసీ సభ్యులందరూ దాంట్లో పాల్గొనాలి. సర్పంచులను పెట్టుకొని నా గ్రామంలో ముఖ్య నాయకులను కూర్చోబెట్టుకొని ఈ కమిటీలన్నీ కూడా పారదర్శకంగా వేయాలి తప్ప ఎవరో ఒకరి ఇంట్లో కూర్చొని రాస్తే కుదరదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి మీరు ప్రతి మండలంలో ప్రతి రెండు మూడు గ్రామాలకు ఒకరినో ఇద్దరినో ఇన్ఛార్జ్ పెట్టి వాళ్ళు ఆ గ్రామంలోకి పోయి కమిటీలు వేసేలాగా ఈ కార్యక్రమాన్ని ముందరికి తీసుకువెళ్ళండి. అలాగే మున్సిపల్ కార్పొరేషన్లో అయితే వార్డు కమిటీలు అంటే మీకు ఒక్కొక్క వార్డుకు ఒక సచివాలయం ఉంటుంది. కాబట్టి సచివాలయానికి ఏడు అనుబంధ విభాగాలు, సచివాలయ కమిటీ, ఆ కమిటీలు కూడా నగరంలో వేయాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ముందర తీసుకుపోవాలి. మీకు కేవలం ఇరవై రోజుల టైం ఉంది. ఈ లోపల ఇరవై రోజుల లోపల కాకుంటే ఫిబ్రవరి పదహైదు తర్వాత యాప్లు ఏవైతే డిజిటలైజేషన్కి ఇచ్చినటువంటి మీకు యాప్లు ఇచ్చినారో అవన్నీ కూడా బంద్ అవుతాయి. ఫిబ్రవరి పద్దెనిమిది తర్వాత మీరు కమిటీలు వేసుకున్నా ఆ కమిటీలు పనికి రాకుండా పోతాయి, గుర్తుపెట్టుకోండి. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ లోపల కమిటీలన్నీ అక్కడికి చేరకుంటే ఇంకా తర్వాత మీరు పంపించినా అవి అక్కడికి చేరవు, కంప్యూటర్లన్నీ బంద్ అవుతాయి. కాబట్టి మీ ఇక్కడ చాలామంది గ్రామాల నుంచి వచ్చేటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి మీరు ఆషామాషిగా తీసుకోవద్దు. ఇవి చాలా ఇంపార్టెంట్ కమిటీలు. వీటిని మీరు ఈరోజు పోతానే రేపటి నుంచే కూర్చోండి, తయారు చేసి ఎప్పటికప్పుడు ఎమ్మిగనూరుకు పంపిస్తే దాన్ని డిజిటలైజేషన్ చేయాలని కూడా చాలా టైం పడుతుంది. ఒక్కొక్క అప్లికేషన్కు ఒక్కొక్క వ్యక్తికి కనీసం ఐదు నిమిషాలు పడుతుంది. కాబట్టి ఒక గ్రామం చేయాలంటే ఈడ పది మంది ఉంటే రోజు మ్యాక్సిమం చేసే పది గ్రామాల కంటే చేయలేరు. కాబట్టి వెంటనే మీరు ఆ ఫార్మాట్ తీసుకొని రేపటి నుంచే స్టార్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మనవి చేస్తున్నాను. ఈరోజు రాజీవ్ రెడ్డిని ఇక్కడ నియోజకవర్గం సమన్వయకర్తగా జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు. అలాగే బుట్టా రేణుక గారిని పార్లమెంటు సమన్వయకర్తగా అనౌన్స్ చేయడం జరిగింది. సరే, గతంలో ఆమె అసెంబ్లీలో ఉన్నది, పెద్దలు రా చెన్నకేశవ రెడ్డి గారు సమ్మతితోనే ఆ రోజు బుట్టా రేణుక గారిని అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. సరే, ఎలక్షన్లలో రాష్ట్రంలో అన్ని సీట్లతో పాటు మళ్ళీ మనది కూడా పోవడం జరిగింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఇద్దరిని కూడా అకామిడేట్ చేస్తూ ఒకరిని పార్లమెంటుకు వయసు రీత్యా రాజీవ్ రెడ్డి గారు యువకులు కాబట్టి పార్లమెంటు కంటే అసెంబ్లీకి బెటర్ అవుతుందని ఎమ్మిగనూరుకు సుపరిచితమైనటువంటి కుటుంబము, వాళ్ళ తాత వాళ్ళ తాతకున్నటువంటి పేరు అయితేనేమి ఆ లెగసీతో బాగుంటుందని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అటు రాజీవ్ రెడ్డి గారిని ఇటు బుట్టా రేణుక గారిని ఇద్దరిని కూడా మెజారిటీ గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజీవ్ రెడ్డి గారు బుట్టా రేణుక గారు ఇద్దరు కూడా నియోజకవర్గానికి రెండు కళ్ళ లాంటి వాళ్ళు. కాబట్టి రెండు కళ్ళకు సమాన న్యాయం చేస్తూ ఇద్దరికి సమానమైన మెజార్టీ తీసుకుని రావాలి. ఇంతకుముందు జరిగిన సంఘటనలు వదిలిపెట్టండి.
చిన్న చిన్న విషయాలు జరిగిండొచ్చు, కానీ ఇది వైఎస్ఆర్ పార్టీ కుటుంబం. ఈ కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏది నిర్ణయం తీసుకుంటే అదే ఫైనల్ తప్ప దాని గురించి మళ్ళీ విశ్లేషణ చేయడానికి కానీ మాట్లాడడానికి కానీ ఎవ్వరికీ అవకాశం లేదుగా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీం సుప్రీం ఆర్డర్ను అందరం కూడా పాటించాల్సిందే అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఒక కుటుంబంలోనే ఒక కుటుంబంలోనే చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. ఇంత పెద్ద రాజకీయ పార్టీలో రావడం సహజం. కాబట్టి అందరం చిన్న చిన్న మనస్పర్ధలు పక్కన పెట్టాలి. ఇక్కడ గ్రూపులు అంటూ ఎవరివి లేవు. ఉండేదంతా ఒకటే వర్గం, ఒకటే గ్రూపు, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వర్గం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గ్రూపు మాత్రమే అని చెప్తున్నారు. చిన్న చిన్న విషయాలు పక్కన పెట్టి అందరం కలిసికట్టుగా ముందరు పోయి పార్టీని బలోపేతం చేసుకోవాలి. నిజంగా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను, ఖచ్చితంగా ఎవరైనా సరే పార్టీకి నష్టం చేసే కార్యక్రమాలు ఎవరు చేసినా సరే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము వెనుకాడమని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు ఇద్దరు కలిసిపోయినారు, అందరు కలిసి ఒకటే వేదిక మీద ఉన్నాం, అందరు కార్యకర్తలు కలిసి ఒకటే హాల్లో ఉన్నాం, అందరు నాయకులు, అందరు కార్యకర్తలు అందరం కలిసి రేపు రాబోయే ఎన్నికల్లో కావచ్చు, రేపు అధికారం పార్టీ మీద చేసేటువంటి పోరాటంలో కావచ్చు, మన కార్యకర్తలను కాపాడుకునే దాంట్లో చేసేటువంటి పోరాటంలో కావచ్చు, అందరూ కలిసి కట్టుగా ముందరికి పోవాలి. అంతే తప్ప వేరే కార్యక్రమాలు లేవు. ఏమన్నా ఉన్నా కూడా ఈ రోజుతో దాంట్లో ఫుల్ స్టాప్ పెట్టాలని కూడా ఖచ్చితంగా చెప్తున్నాను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. కాబట్టి అందరం కలిసి ముందరకు పోదాం. మన కార్యకర్తలకు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అందరం కూడా కాపాడుకుందాం. మీరందరితో పాటు చేసేటువంటి పోరాటానికి అవసరమైతే జిల్లా పార్టీ తరఫున మేము కూడా ఇక్కడ వచ్చి మీతో పాటు పోరాటంలో పాల్గొనే దానికి మేము కూడా ఎప్పుడు సిద్ధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తా ఉన్నాను, అధికారులకు కూడా చెప్తా ఉన్నాను. వైఎస్ ఏదైతే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో వాళ్ళకు ఇంకా ఉండేటటువంటి కాలము కేవలం రెండున్నర సంవత్సరాలే. ఆరు నెలల తర్వాత ఎలక్షన్ మూడు వస్తుంది. ఈరోజు అధికారం నుండి ఎగిరెగిరి పడేటువంటి తెలుగుదేశం నాయకులు అధికారం పోయిన తర్వాత కింద పడితే కాళ్ళు ఇరుగుతాయనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నాను. ఈరోజు ఎవరైతే అధికారం ఉంది, పోలీసులు మాట వింటున్నారని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెడతారో మీరు కూడా వాళ్ళ పేర్లు రాసి పెట్టుకోండి.
వాళ్ళకు కూడా తెలియజే హెచ్చరిస్తున్నాం. అధికారం పోయిన తర్వాత మేము అధికారంలోకి రెండు వేల పంత ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. మా వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారో అంతకు మూడొంతులు మీరు ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి ఉన్నది అనేది కూడా గుర్తు పెట్టుకోవాలని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే అధికారులకు కూడా తెలియజేస్తూ ఉన్నాం, మీరు గవర్నమెంట్ అధికారులు, గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నారు, మీరు ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ ప్రకారం చేయండి. రాజకీయ పార్టీలు అధికారంలోకి వస్తుంటాయి, పోతుంటాయి, కానీ మీరు శాశ్వతం. ఈరోజు అధికారంలో ఉంది కదా అని ఆ పార్టీలకు ఒత్తాసు పలికి మా వాళ్ళకు అన్యాయం చేస్తే, అందరు అధికారుల గురించి చెప్పడం లేదు, కొంతమంది అధికారులు మా వాళ్ళకు అన్యాయం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎవరైనా సరే పోలీస్ అధికారులు కావచ్చు, ఎవరైనా మా వాళ్ళని ఇబ్బంది పెడితే నేను కూడా మీకు కూడా డిజిటల్ ఇచ్చినారు, వాళ్ళు సప్త సముద్రాల అవతలన్నా పట్టుకొని వచ్చి వాళ్ళను చట్టం ముందర నిలబెడతామన్నారు. కాబట్టి అధికారులు మీరు కూడా జాగ్రత్తగా ఉండి మీ పని మీరు చేసుకోండి, ప్రజలకు న్యాయం చేయండి. అంతేకాని మా వాళ్ళని ఇబ్బంది పడితే మూడు సంవత్సరాల తర్వాత మీరు కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి మనం ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మన పని మనం కరెక్ట్ చేసుకుంటూ పోతే ఇప్పటికే తెలుగుదేశం మీద వ్యతిరేకత బ్రహ్మాండంగా వచ్చింది. రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తున్నారు. దాంతోపాటు అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా కార్యకర్తల రాజ్యం వస్తుందని మరొకసారి తెలియజేస్తున్నాను. మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేయాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని రేవంత్ రెడ్డి గారికి ఆయన అడిగినాడని స్టాప్ చేయడం జరిగింది. రాయలసీమ ఎత్తిపోతల పథకం చేస్తే రాయలసీమకంతటి కూడా మనకు మంచినీళ్ళు వచ్చేదానికి, మనకు తాగునీరు సాగునీరు వచ్చేదానికి ఎనిమిది వందల అడుగులలో కూడా నీళ్లు తీసుకునేదానికి అవకాశం ఉంది. దాని మీద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కేసీఆర్ భయపడి దాన్ని చేపట్టలేదు. ఈరోజు రేవంత్ రెడ్డి అడిగినాడని ఆయన శిష్యుడని ప్రేమతో స్టాప్ జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించినటువంటి దాన్ని స్టాప్ చేశాడు. దాని మీద త్వరలో పార్టీ పోరాట బాట కూడా పట్టబోతుంది. కాబట్టి దాంట్లో కూడా అందరం కలిసి పోరాడి మన రాయలసీమకు మన హక్కులు కాపాడుకునే దాంట్లో అందరూ కూడా కలిసి రావాలని కూడా మీకు అందరికీ మనవి చేస్తూ, మరొక్కసారి ఈ కమిటీలన్నీ కూడా రేపటి నుంచే మీరందరూ స్టార్ట్ చేసి అవన్నీ పూర్తి చేసి ఈ ఎమ్మిగనూరుకు పంపిస్తే డిజిటలైజేషన్ చేసి ఫిబ్రవరి పదహైదవ తేదీ లోపల పూర్తి చేయాలని మీకు అందరికీ మనవి చేస్తూ, ఈరోజు రేపు రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎమ్మిగనూరులో ఎగిరేలాగా అందరూ కష్టపడాలని మరొక్కసారి మీకు అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై జగన్.